హలో అండి అందరికీ. ఇలా పడుకొని వీడియో తీస్తున్నాను అని ఎవరు ఏ అంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. నాకు నిన్న రాత్రి చాలా అంటే మళ్ళీ సీరియస్ అయిందండి. అది ఎలాగా అంటే నేను చిన్న చిన్న పొరపాట్లు చేశాను. ఫస్ట్ ఒక గుడ్ న్యూస్ ఉంది, అది హ్యాపీగా ఉన్నాను అన్నప్పటికీ మళ్ళీ బ్యాడ్ న్యూస్. ఫస్ట్ నేను గుడ్ న్యూసే చెప్తానండి మీకు. అదేంటంటే నా కిడ్నీ దగ్గర మళ్ళీ right side left side five mm, right side eleven mm ఉండాలి కదా. మాట్లాడడానికి కూడా ఓపిక లేదు. అయితే నేనేమో హోమియోపతి మెడిసిన్ యూజ్ చేస్తున్నాను, మీకు ఆల్రెడీ నేను చెప్పాను. ఆ మెడిసిన్ యూజ్ చేస్తున్నాను కానీ నాకు పెయిన్ ఎక్కువ వచ్చేస్తుందని డాక్టర్ దగ్గరికి రెండు రోజుల నుంచి పడుతున్నాను. పాపకి అమ్మవారు అంటే తొమ్మిది పది రోజులు పాపతో అలాగా పాపం చాలా సఫర్ అయ్యాం. అది పాప చాలా సఫర్ అయింది పాప. నేను ఆ వీడియో పెట్టడానికి కూడా నాకు ఇది లేదు. పాపకి సండే స్నానం చేయిస్తే శనివారం నుంచి నాకు బాగాలేదు. స్టోన్స్ పెయిన్, ఆ కిడ్నీ దీనిది ప్రాబ్లం. అయితే నేను వెళ్ళి ఇంజక్షన్ వేయించుకున్నాను. ఇంజక్షన్ పని చేయట్లేదు, ట్యాబ్లెట్లు మీద ట్యాబ్లెట్లు వాడేస్తున్నాను, పని చేయట్లేదు. వామిటింగ్ అయిపోతున్నాయి, అన్నీ అయిపోతున్నాయి, కానీ ఏమి పని చేయట్లేదు. బాగా పెయిన్ ఉండాలి. సండే మళ్ళీ పాపకు స్నానం చేసినప్పుడు కూడా అలానే పెయిన్ ఉండాలి, కానీ ట్యాబ్లెట్ ఇంజక్షన్ వేస్తే తగ్గిపోతుంది అనుకున్నాను, కానీ తగ్గలేదు. అయితే ఈరోజు ఏంటి, ఈరోజు వెన్స్డే అనుకుంటా. ట్యూస్డే నేను హాస్పిటల్కి వెళ్ళాను హోమియోపతి డాక్టర్ దగ్గరికి. సో నాకు ఎన్ని ఇంజక్షన్లు వాడుతున్నా, ఎన్ని ట్యాబ్లెట్స్ వాడుతున్నా పెయిన్ అయితే తగ్గడం లేదు. నాకు ఒకసారి స్కాన్ చేయండి, నాకు ఎందుకో కొంచెం భయంగా ఉంది అంటే స్కాన్ చేశారు. అందులో చాలా గుడ్ న్యూస్ వచ్చింది నాకు. లెఫ్ట్ సైడ్ కిడ్నీలో స్టోన్ కరిగిపోయింది. ఇంకా చిన్న చిన్న స్టోన్స్ ఉండేవి, అవన్నీ కరిగిపోయి, కానీ రైట్ సైడ్ కిడ్నీలో ఉన్న స్టోన్ కిడ్నీలోంచి బయటకు వచ్చేసింది, కానీ యూరిన్ బ్లాడర్లోని వెళ్ళి అడ్డిపోయింది. మీరు ఎక్కువ వాటర్ తాగితే అది కూడా వచ్చేస్తుంది అన్నారు. చాలా హ్యాపీగా చాలా సంతోషంగా వచ్చాను ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత నాకు టూ డేస్ నుంచి ఫుడ్ అస్సలు లేదు, పూర్తిగా పడిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ రాత్రి పెయిన్ వచ్చింది. రాత్రి కాదు, పెయిన్ వస్తూనే ఉంది. కొంచెం నార్మల్ అయింది కానీ పెయిన్ వస్తుంది. అక్కడ డాక్టర్ గారు నాకు ఒక పౌడర్ ఇస్తుంటారనమాట పెయిన్ కంట్రోల్ అవడానికి. పౌడర్ వేసుకున్నాను, కొంచెం కంట్రోల్ అయింది, ఇంకా ఉంది. నైట్ తొమ్మిది ఆ టైంకి పెయిన్ చాలా ఎక్కువ అవుతుంది. అయితే నేను ఏం చేశాను, వామిటింగ్ కూడా అవుతుంది ఎటు తింటున్నా కూడాను అనేసి మామూలు మెడికల్ స్టోర్కి వెళ్ళి పెయిన్ కంట్రోల్ అవ్వడానికి, అసలు కిడ్నీలో స్టోన్ ఉంటే పెయిన్ కంట్రోల్ అవ్వడానికి కెట్రాల్ యూస్ చేస్తారు, దాంతో పని చేయట్లేదని నేను అతనికి అడిగాను. కెట్రాల్ కాదండి, ఇంకేదైనా ఇవ్వండి పెయిన్ కంట్రోల్ అవ్వడానికి అని చెప్పానండి. నేను మండే రోజు అదే ఇంజక్షన్ వేయించుకున్నాను. మండే రోజు కాదు, సారీ, ట్యూస్డే రోజు అదే ఇంజక్షన్ వేయించుకున్నాను. మళ్ళీ ఏమో వెన్స్డే రోజు అదే ఇంజక్షన్ వేయించుకున్నాను. ట్యూస్డే అదే ఇంజక్షన్ వేయించుకున్నప్పుడు ఏం అవ్వలేదు. వెన్స్డే ఆ ఇంజక్షన్ వేయించుకొని వామిటింగ్ ఎక్కువ అవుతుంది అంటే, ఎన్ని అవుతుందమ్మా అంటే టూ అయ్యింది అని అంటే అతను ఏం చేశారు, ట్యాబ్లెట్లు ఇచ్చారు. రెండు ట్యాబ్లెట్లు చప్పరించి అలాగా తినండి అనేసి అన్నారు. ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసిన తర్వాత నాకు ట్యాబ్లెట్లు వేసుకున్నాను రెండు. నేను చాలా స్వీట్ ఎక్కువ ఉందని చప్పరించలేకపోతున్నానని వాటర్తో వేసుకున్నాను. వాటర్తో వేసుకున్న ఒక్క పది నిమిషాలు పావు గంటకి నా స్పైనల్ కార్డ్ మొత్తం పెయిన్, కింద నుంచి నా తల వరకు పెయిన్ అంటే విపరీతమైన పెయిన్, అది తట్టుకోలేకపోతున్నాను, అంత పెయిన్ వస్తుంది. చాలాసేపు ట్రై చేశాను, అటు ఇటు అటు ఇటు తిరిగాను, చాలా ట్రై చేశాను. అది పెయిన్ అంటే ఇలా పొడుస్తుంది అనమాట, దిగ్గు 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 మన పొడుస్తూ ఆ పెయిన్ వచ్చేసి చెస్ట్లోకి వచ్చింది. అలాగ అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను, అయినా కూడా పెయిన్ కంట్రోల్ అవడం లేదు. మళ్ళీ ఏమో వామిట్ చేశాను. వామిట్ చేసి కొంచెం అటు ఇటు అటు ఇటు, అప్పటికి ఓపిక ఉంది, అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాను. మళ్ళీ ఏమో మా అక్క అంటే అసలు ఏం తినలేదు. నేను చేసిన పొరపాటు మీకు నేను చెప్తాను. నేను ఏం తినలేదు. మా అక్క ఏం చేసింది, సాంబార్ ఇడ్లీ సరే ఒకటి తిను, ఏం కాదు ఒకటి తిను అంటే ఒక్కటి జబర్దస్తి తిన్నానండి. తినిన తర్వాత వామిట్ అయిపోయింది. వామిట్ అయ్యిందండి. అక్కడి నుంచి నా పరిస్థితి దారుణంగా అయిపోయింది.
వామిట్ చేసే చేస్తున్నాను కానీ నాకు బలం చాలట్లేదు. కింద పడిపోయాను కింద పడిపోయాను కింద పడిపోయిన తర్వాత ఫుల్ స్వెట్ వచ్చేస్తుంది. అలాగా నేను వెంటనే హాస్పిటల్కి వెళ్ళనండి. ఎందుకంటే సరే కొంచెం ఓపిక పడదాం, ఎందుకు డబ్బులు ఖర్చు, కొంచెం ఓపిక పడదాం ఓపిక పడదాం అనే ఉన్నాను. స్వెట్ వచ్చేస్తుంది బాగా. వచ్చేస్తుంటే కిచెన్లో పడుకుంటూ పోయాను. కింద ఫ్యాన్ వేసి ఫ్యాన్ వేసి నాకు రెండు అడుగులు నడిచే అంత ఓపిక కూడా లేదు. మళ్ళీ ఏమో మళ్ళీ వామిట్ అయింది. వామిట్తో అసలు కడుపులో ఏం ఉండవట్లేదు. మళ్ళీ హాల్ రూమ్లోకి వచ్చాను, అక్కడ కూడా పడుకున్నాను. అక్కడ కూడా స్వెట్ వచ్చేస్తుంది, స్వెట్ వస్తుంది, బాడీ అంతా కూల్ అయిపోతుంది. అలా కాదు, ఏసీ ఏసీ వేయమన్నాను. ఏసీ వేయమంటే ఏసీ వేసారు. ఏసీ వేసినా కూడా అలానే స్వెట్ వస్తుంది. నాకు గాబరి ఎక్కువైపోతుంది. ఇంకా లాస్ట్ ఎనిమిది నుంచి పదకొండు వరకు ఓపిక పట్టాను ఓపిక పట్టాను. నా వల్ల కావడం లేదు. పాప చూస్తే ఓ పక్క అది ఏడుస్తుంది. నాకు భయం వేసి పద హాస్పిటల్కి వెళ్ళిపో వాళ్ళు వాళ్ళు హాస్పిటల్కి వెళ్దాం హాస్పిటల్కి వెళ్దాం అంటే నేనే వద్దు చూద్దాం తగ్గిపోద్ది తగ్గిపోద్ది అని అనుకుంటున్నాను. కానీ ఎంత సీరియస్ అవుతుందో అనుకోలేదండి. లాస్ట్కి నేనే అన్నాను పద హాస్పిటల్కి వెళ్దామని. నాకు అంటే మేము మేడ మీద ఉంటున్నాం కదా, నాకు అసలు ఓపిక అనేదే లేదు. జీరో పాయింట్ అయిపోయింది. మెట్ల మీద నుంచి అలాగా ఒక్కొక్క మెట్టు బంగురుకొని బంగురుకొని దిగాను. బండి మీద కూర్చున్నాను కానీ పడిపోతున్నాను అస్తమానం. నాకు అసలు అన్కాన్షియస్ అయిపోయింది. నాకు అసలు నేను అసలు తెలివిలోనే లేను, అలా అయిపోయింది నా పరిస్థితి. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే అప్పుడు వెంటనే ఏటైందంటే తినకుండా ఇన్ని మెడిసిన్స్ వేసేసాను నేను. నేను అప్పుడు మళ్ళీ అక్కడ సిలాన్ ఎక్కించారు. ఆ స్వెట్ అనేది తగ్గింది. కానీ నాకు ఓపిక అనేది ఇంతవరకు నేను ఇక్కడి నుంచి కనీసం వాష్రూమ్ వరకు నడవలేకపోతున్నాను. మళ్ళీ ఏమో నేను చేసిన తప్పే, టూ డేస్ నుంచి సరిగ్గా ఫుడ్ లేదు. ఎందుకు ఫుడ్ లేదంటే ఏం తింటున్నా వామిటింగ్ అయిపోతుంది, ఫుడ్ ఎలా ఉంటుంది. అది నేను మార్నింగ్ నిన్న మార్నింగ్ ఏం చేశానంటే ఫీవర్ ఏమో వన్ నాట్ ఫోర్ ఉండేది. మార్నింగు యాంటీబయాటిక్ ఒకటి, మళ్ళీ ఏమో కిడ్నీలో పెయిన్ వస్తుందని ఒక ట్యాబ్లెట్ పరగడుపున వేసాను. మళ్ళీ వామిటింగ్ తగ్గడానికి ఒకటి. ఈ మూడు ట్యాబ్లెట్లు వేసిన తర్వాత ఒక అరగంట తర్వాత చిన్న గారె ముక్క తిన్నాను అంతే. దాని తర్వాత మళ్ళీ ఏమో ఇంకా నాకు పెయిన్ ఎక్కువ అవుతుంది అనేసి, ఫీవర్లో వస్తుందని, సారీ అప్పుడే లేదు, పెయిన్ ఎక్కువ అవుతుంది అనేసి హాస్పిటల్కి వెళ్తాను డాక్టర్ దగ్గరికి, ఎందుకు ఇంత పెయిన్ వస్తుంది అనేసి వెళ్తాను అని. అప్పుడేమో మళ్ళీ నా ఒకే ఒక ట్యాబ్లెట్ ఉండాలి కిడ్నీ నొప్పి, అక్కడ పచ్చి పుండు అయిపోయి ఉంటుంది అనమాట. మళ్ళీ స్కాన్ చేస్తే ఇంకా నొప్పి పెడుతుంది అని ఒక ట్యాబ్లెట్ వేసి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఏమో మళ్ళీ అక్కడ డాక్టర్ చూసారు, అంతా హ్యాపీ హ్యాపీగా ఉండాలి. అతను పౌడర్ ఇచ్చారనమాట ఒకటి పెయిన్ తగ్గడానికి, అది వేసాను. మళ్ళీ ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఫీవర్ వస్తుందని మళ్ళీ డోలో వేసాను. మళ్ళీ హోమియోపతి మెడిసిన్ మళ్ళీ వేసాను రెండుసార్లు. వేసిన తర్వాత మళ్ళీ రాత్రి మళ్ళీ ఇంజక్షను, మళ్ళీ ఏమో వామిటింగ్, మళ్ళీ ట్యాబ్లెట్. ఏటి తినకుండా ఇవన్నీ వేయడం వల్ల ఫుల్ రియాక్షన్ వచ్చింది నాకు. వామిట్ చేసిన తర్వాత ఒళ్ళు మొత్తం ఇచ్చింగ్ అనమాట, అంటే ట్యాబ్లెట్లు రియాక్షన్ ఇచ్చింది అనమాట. అంత సఫర్ అయ్యానండి. ఈ నీరసం తగ్గాలి అంటే కనీసం ఒక టూ డేస్ పడుతుందేమో. మెయిన్ నాకు నిన్న నాకు నిన్న నైటు మేము పదకొండు గంటలకు వెళ్ళాం కదా, మూడు గంటలకు వచ్చాం. అందరూ పడుకుని పోయారు, కానీ నాతో వచ్చారు అందరూ, మా అక్క, మా అక్క పిల్లలు, మా ఆయన, పాప. పాప అయితే అస్సలు ఒప్పుకోవట్లేదు నేను మీ దగ్గరే ఉంటాను అని. కానీ ఆ మూడు గంటల వరకు నా కూతురు తెలివేసే ఉంది, కానీ కనీసం పడుకోలే. అమ్మ వస్తే అమ్మ దగ్గరే పడుకుంటాను నేను అలట పెట్టి. మీరు నమ్మరు, అక్కడ రిసెప్షనిస్ట్ ఉంటుంది కదా ఎమర్జెన్సీ వార్డ్, దాని మీద దాని మీద తల పెట్టుకొని మా వచ్చి ఇంటికి వెళ్ళిపోదాం అంటుంది. డాక్టర్ ఒక న్యూస్ చెప్పారు అనమాట, హోమియోపతి అమ్మ అన్ని స్టోన్స్ పోయి ఈ స్టోన్ కానీ వెళ్ళిపోయింది బయటకు వచ్చేస్తే మీకు ఎటువంటి జబ్బులు లేవు అని. నా కూతురు కోసమే నాకు బెంకండి.
ఎన్ని సంవత్సరాల తర్వాత పుట్టింది అని నాకు భయం. లాస్ట్ నేను వచ్చినప్పుడే నాకు బయటకు వస్తే నేను ఉండిపోదాం అనుకున్నాను. ఎందుకంటే నాకు ఇంకా అసలు నడవడానికి ఓపిక అనేది లేదు. లేదు బాగున్నాను, నేను ఇంటికి వెళ్ళిపోతాను డాక్టర్ చెప్పాను. ఇప్పుడు బాగున్నాను. పాప కోసం అనేసి బాగా అల్లరి పెడుతుంది. ఇంటికి వచ్చాను, మళ్ళీ నా దగ్గరికి వచ్చి పడుకుంది. దేవుడు ఇలాంటి కష్టాన్ని ఎవ్వరికీ ఇవ్వకూడదు, ఎవ్వరికీ ఇవ్వకూడదు. నేను నా జీవితంలో ఒకటే కోరుకుంటాను, నాకు మా ఆయనకి నా కూతురు పెళ్ళయ్యేంతవరకు ఆరోగ్యంగా ఉంచమని కోరుకుంటున్నాను.